హలో అందరికీ, ఇంకో బ్లాగ్కి నా స్వా స్వాగతం పలుకుతున్నాను. ఇవాళ ఏంటంటే ఒక విచిత్రమైన ప్రదేశానికి, పైగా అందరికీ తెలియని ఒక చోటకి నేను ఇవాళ యాత్ర చేస్తూ వచ్చారనమాట. అంటే మా ఇంటి నుంచి ఒక రెండున్నర గంటల దాకా ట్రైన్లో కూర్చొని ఇక్కడికి వచ్చారనమాట. ఇదేంటంటే కొంచెం అడవిలాగా ఉంది ఇక్కడ మొత్తం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కొంచెం చలికాలం కదా, అందుకే ఇప్పుడు చాలా తక్కువ మంది ట్రెక్కింగ్కి వస్తారనమాట ఇక్కడికి. అంటే చాలా మందికి ఏంటంటే ఈ చోటు గురించి తెలియదు అనమాట. అంటే ఈ చోటు ఉందని కూడా వాళ్ళకి చాలా తక్కువ శాతం జనానికి తెలుసు అనమాట ఇక్కడ నేను వచ్చిన చోట. నా వెనకాల మొత్తం చిన్న చిన్న కట్టడాలు నవ్వుపడుతున్నాయిగా, అదే ఈ స్థలం పేరే Wernigerode అని ఒక స్థలం అన్నమాట. ఇక్కడి నుంచి మొత్తం కొండలు, అడవులు, ఇలాంటి ప్రదేశాలు, గ్రామ ప్రదేశాలన్నీ ఇక్కడ నుంచి మీకు అవపడిద్ది అనమాట. ఇప్పుడు మన దేశానికి పోల్చుకోవాలంటే ఇప్పుడు మన ఊటీ, షిమ్లా దాంతో పోల్చుకోవచ్చు అనమాట ఈ చోట్లకి. అంటే మన స్విట్జర్లాండ్ గురించి వినే ఉంటాంగా, అక్కడ చాలా పెద్ద పెద్ద పర్వతాలు ఉంటాయి, అక్కడ మంచిగా ట్రెక్కింగ్ చేసుకోవడానికి వెళ్ళొచ్చు అని చాలామందరూ దాని గురించి వినుంటారు అనమాట. అంటే దాని పేరు అనేది బాగా లైక్ అందరికీ పరిచయం ఉంది. కాకపోతే ఈ స్థలం ఏంటంటే చాలా తక్కువ మందికి పరిచయం అనమాట. ఇది చూడండి నా వెనకాల ఎంత అద్భుతమైన వ్యూ ఉందో, ఈ పర్వతాలు, ఇల్లులు. ఇప్పుడు ఏంటంటే కొంచెం వింటర్ కాబట్టి అంటే ఆకులేం కనిపించట్లేదు అనమాట. ఆకులు మొత్తం ఇలా రాలిపోయిందనమాట. నేనేంటంటే అసలు చాలా పైకి వచ్చానమాట. అంటే ఒక నాకు తెలిసి నాలుగు వందల నుంచి ఐదు వందల మీటర్లు పై పై ఉందన్నమాట ఇది, ఈ వెడల్పు అనేది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో ఇది మొత్తం. ఇక్కడికి రావాలంటే కొంచెం చాలా శ్రమ పడాలన్నమాట. శ్రమ, ఓపిక అన్నీ ఉండాలన్నమాట ఇక్కడికి రావాలంటే. అంటే నేనేంటంటే ఫ్రీగానే వచ్చా ఇక్కడికి ట్రైన్లో, ఎందుకంటే నెల నెల నేను డబ్బులు కడుతున్నాను కదా. ఒక జస్ట్ ఒక యాభై ఎనిమిది యూరోలు దాకా కడితే బర్లిన్ నుంచి జస్ట్ ఒక రెండున్నర గంటల ఇక్కడికి. కొంచెం బాగా చల్లటి గాలి వస్తుందన్నమాట ఇక్కడ. చోటు చూడండి ఎంత బాగుందో అసలుకి, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎవరికన్నా ఇక్కడ రావాలను రావాలనుకుంటే నేను దీని డీటెయిల్స్, వివరాలన్నీ కింద మీకు లింక్ చేసి పెడతాను అనమాట, ఎలా రావాలని ఇక్కడికి. ధన్యవాదాలు.